Hello friends, welcome back to my channel. నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నలు ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్లో భాగంగా మొదటి ప్రశ్నను చూస్తున్నాం. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో రైల్వే బడ్జెట్ను సాధారణ బడ్జెట్ నుంచి వేరు చేశారు. అయితే దీన్ని సిఫారసు చేసిన కమిటీ ఏది? చూడండి, పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో రైల్వే బడ్జెట్ను సాధారణ బడ్జెట్ నుంచి వేరు చేశారు. దీన్ని సిఫారసు చేసిన కమిటీని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక చూద్దాం, పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో రైల్వే బడ్జెట్ను సాధారణ బడ్జెట్ నుంచి వేరు చేశారు. దీనికి నియమించిన కమిటీ ఆక్‌వర్త్ కమిటీ. ఆక్‌వర్త్ కమిటీ దీన్ని సూచించింది. దీ సమితి సూచన మేరకు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో రైల్వే బడ్జెట్ను సాధారణ బడ్జెట్ నుంచి వేరు చేశారు. ఆ తర్వాత తొంభై రెండు సంవత్సరాల తర్వాత రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేడులో రైల్వే బడ్జెట్ను తిరిగి సాధారణ బడ్జెట్లో విలీన విలీనం చేశారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు తర్వాత రెండు వేల పదిహేడులో రైల్వే బడ్జెట్ను తిరిగి మరలా బడ్జెట్లో విలీనం చేయడం జరిగింది. మరొక ప్రశ్న చూద్దాం, రెండవ ప్రశ్న. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండవ ప్రశ్న చూస్తున్నాం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక్కడ చూద్దాం రెండవ ప్రశ్న. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జరిగిన జాతీయ భారత జాతీయ కాంగ్రెస్ మహాసభకు అధ్యక్షత వహించింది ఎవరు అన్నాడు. చూడండి, పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కాన్పూర్లో జరిగిన ఐఎన్సి సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరు అని అడిగాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కాన్పూర్లో జరిగిన ఐఎన్సి సమావేశానికి అధ్యక్షత వహించింది సరోజినీ నాయుడు. సరోజినీ నాయుడు ఈ సభ ఈ సమావేశానికి అధ్యక్షత వహించింది. ఎందుకు ఈ సమావేశం చారిత్రాత్మకమైంది? ఎందుకంటే ఐఎన్సికి అధ్యక్షత పదవి చేపట్టిన భారతీయ మొదటి మహిళ భారతీయ మొదటి మహిళ. ఇక జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన మొదటి మహిళ అనిబీసెంట్ అయితే భారతీయ మొదటి మహిళ సరోజినీ నాయుడు. అనిబీసెంట్ ఏమో ఆంగ్లో ఐరిష్ సంతతికి చెందినవారు. మూడో ప్రశ్న చూద్దాం. మూడో ప్రశ్న మూడో ప్రశ్న ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక ప్రశ్న చూద్దాం. హైదరాబాద్ స్వాతంత్రం పోరాటం. చూడండి, హైదరాబాద్ స్వాతంత్ర పోరాటం నా అనుభవాలు జ్ఞాపకాలు ఎవరి ఆత్మకథ? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న హైదరాబాద్ స్వాతంత్ర పోరాటం నా అనుభవాలు జ్ఞాపకాలు ఎవరి ఆత్మకథ అని అడిగాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. హైదరాబాద్ స్వాతంత్ర పోరాటం నా అనుభవాలు నా జ్ఞాపకాలు అనే ఆత్మకథ స్వామి రామానంద తీర్థ స్వామి రామానంద తీర్థాది ఈ ఆత్మకథ. హైదరాబాద్ స్వాతంత్ర పోరాటం నా అనుభవాలు జ్ఞాపకాలు అనేది స్వామి రామానంద తీర్థ రచించారు.
ఈ పుస్తకం నిజాం నిరంకుశ పాలన నుండి విముక్తి కోసం హైదరాబాద్ ప్రజలు చేసిన పోరాటంలో స్వామి రామానంద తీర్థ పోషించిన చారిత్రాత్మక పాత్రను మరియు అనుభవాలను వివరిస్తుంది. ఇక ప్రతి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్లో భాగంగా మీ కొరకు అదనపు ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. అదనపు ప్రశ్న చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, అదనపు ప్రశ్న అదనపు ప్రశ్న ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ప్రశ్న చూద్దాం. స్వాతంత్రానంతరం జన్మించి ఉపరాష్ట్రపదవి చూడండి ఉపరాష్ట్రపతి పదవిని చేపట్టిన తొలి వ్యక్తి ఎవరు? చూడండి, స్వాతంత్రానంతరం జన్మించి ఉపరాష్ట్రపతి పదవిని చేపట్టిన తొలి వ్యక్తిని గుర్తించండి అని అడిగాడు. ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.